జీ తెలుగులో ప్రసారమవుతున్న one of the serial Prema Entha Madhuram. ఈ సీరియల్ స్టార్ట్ అయిన ఫస్ట్ ఎపిసోడ్ నుంచే మంచి రేటింగ్తో ఇప్పటి వరకు కూడా నడుస్తుంది. ఈ సీరియల్తో మనకు పరిచయమైన యాక్ట్రెస్ పేరు varsha. ఆమె ఒక కన్నడ భామ. మొదటి సీరియల్తోనే తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకొని జీ తెలుగులో ప్రసారమవుతున్న పలు షోస్లో కూడా ఆమె మనల్ని కనువిందు చేస్తున్నారనే చెప్పాలి. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే varsha తన బాయ్ ఫ్రెండ్ని రీసెంట్గా పరిచయం చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అతని బర్త్డే రోజు అతనితో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ, ఈ ఏడు సంవత్సరాలు నీతో ఎలా గడిచిందో కూడా తెలియదు కందా అంటూ తనకి బర్త్డే విషెస్ తెలియజేసింది అంటూ తమ సెవెన్ ఇయర్స్ రిలేషన్షిప్ని రివీల్ చేశారు. అబ్బాయి పేరు కౌశిక్ నాయుడు, ముద్దుగా కందా అని పిలుస్తారు. అతను కూడా కన్నడలో ఒక ప్రముఖ యాక్టర్గా తెలుస్తుంది. వీరిద్దరూ కలిసి ఒక సీరియల్లో కూడా నటించినట్టుగా సమాచారం. అయితే త్వరలోనే ఈ ప్రేమ జంట పెళ్లి పీటలు ఎక్కబోతున్నట్టు తెలుస్తోంది. వీరిద్దరి ఎంగేజ్మెంట్కి సంబంధించిన ఫొటోస్ని varsha ఈ సెప్ ఈ సెప్టెంబర్ పదకొండున తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేసుకున్నారు. మరి త్వరలోనే పెళ్లి పీటలు ఎక్కబోతున్న ఈ కపుల్కి మీరు కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియజేయండి.